జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో భగవానుడు మనకి ధ్యాన పద్ధతి తెలియచేస్తున్నారు. దాన్ని మనం చెప్పుకుంటున్నాం. కనుక భగవానుడు చెప్తున్నారు ఏమని అంటే శుచౌ దేశే ప్రతిష్టాప్య అన్నారు. అంటే ఎక్కడ కూర్చోమన్నారు మమ్మల్ని మనల్ని ధ్యానం చేయటానికంటే శుచి అయినటువంటి ప్రదేశాన్ని ఎంచుకోమని చెప్పారు. ఎందువల్ల అంటే ఆ ధ్యానము చేస్తున్నప్పుడు ఆ పరిసరాల యొక్క ప్రభావం మనసు మీద ఉంటుంది. మరి ధ్యానాభ్యాసములో ఈ మనస్సే అసలైనటువంటి పాత్ర వహించాలి అక్కడ. కనుక ఆ మనస్సు యొక్క భావన పవిత్రంగా ఉండాలంటే అక్కడుండే ప్రదేశాన్ని శుచిగా ఉంచుకోవాలి, పరిసరాన్ని శుచిగా ఉంచుకోవాలి. అంతేకాకుండా ఆ మనస్సుని కూడా పవిత్ర భావనతో ఉంచుకోవాలి. ఆ విధంగా శుచౌ దేశే ప్రతిష్టాప్య అంటే ఆ పవిత్రమైన ప్రదేశమునందు ఎలా ఉండాలి ఆ ప్రదేశం అంటే మిక్కిలి ఎత్తుగా కానీ మిక్కిలి పల్లముగా కానీ ఉండకూడదు అన్నారు. అంతా కూడా సమంగానే ఉండాలి. ఎప్పుడూ కూడా అతి అవ్వకూడదు, మితి అవ్వకూడదు. అన్ని విషయాలు ఎందుకు కూడా ఇది వర్తిస్తుంది అని చెప్తారు ముందు ముందు. కనుక మనం ఎంచుకునే ప్రదేశము కూడా ఎక్కువ ఎత్తుగా కూడా ఎత్తు కానీ ఎక్కువ పల్లంగా కానీ లేకుండా సమంగా స్థిరంగా ఉండేటట్టుగా ఎంచుకోవాలి ఆ ప్రదేశాన్ని. అప్పుడు అక్కడ ఒక చాప పరుచుకుని ఏదైనా మనకి అనువుగా లభ్యమైతే అక్కడ ఒక చర్మం అనేది ఇక్కడ చెప్పారు కనుక ఇప్పటి కాలంలో అది సాధ్యము కాదు కనుక దానిమ్మ చాప మీద ఒక శుభ్రమైనటువంటి శుచి అయిన వస్త్రాన్ని పరుచుకుని దాని మీద ఆసీనుడై కూర్చుని, ఎలాంటి ఆసనం అంటే సుఖాసనం. ఎందుకంటే ఎవరికి అనువైనటువంటి ఆసనాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఆసనము ద్వారా శరీరాన్ని స్థిరముగా నిలపాలి. ఒక బావిలో ఉండేటువంటి నీరుని తోడడం కానీ లేదా ఒక బోరు లోపల ఉండేటువంటి నీరుని బయటికి తోడాలంటే మనం ఒక మోటార్ ఏర్పాటు చేస్తాం, యంత్రం. ఆ యంత్రాన్ని ముందు అక్కడ పెట్టినప్పుడు అది కదలకుండా స్థిరంగా దానికి అక్కడ బోల్ట్లు వేసి బిగిస్తాం. అప్పుడు దాని పని మొదలవుతుంది. అలాగే ఇది ఒక మోటార్ లాంటిది, యంత్రము లాంటిది. ఈ యొక్క యంత్రమైన ఈ దేహాన్ని లోపల దీంట్లో ఎంతో ఉత్పత్తి అంటే ఒక క్రియ జరగాలి కనుక ముందుగా బయట కనిపించుతున్నటువంటి ఈ ఉపాధి రూపంగా ఉండేటువంటి యంత్రము లాంటి ఈ దేహాన్ని అక్కడ సుస్థిరం చేయాలి. అంటే స్థిరంగా కూర్చోబెట్టాలి, అటు ఇటు కదలకుండా, అది అటు ఇటు పడిపోకుండా. ఎందుకంటే ఎత్తుగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి వారికి ధ్యానములు ఏమైనా కొద్దిగా తూలొస్తే ముందుకు పడిపోయి, లేకపోతే పల్లములో ఉండడం వల్ల అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటాం. కనుక కూర్చునేటువంటి ప్రదేశం ఎప్పుడూ కూడా సమంగా ఉండాలి.
అటువంటి ప్రదేశాన్ని ఎంచుకుని స్థిరంగా కూర్చోబెట్టి దానికి ఒక ముద్రో లేకపోతే ఏదో ఒకటి దాన్ని కల్పించినప్పుడు దాన్ని అలాగ నిలబెట్టి ఉంచుతాం. ఆ దేహాన్ని అక్కడికి ఆ విధంగా దాన్ని సుస్థిరం చేసి అప్పుడు ధ్యానాభ్యాసం ప్రారంభమవ్వాలి. కనుక ఆసనం అనేది అందుకు ఏర్పాటు చేశారు. సుఖాసనం అంటే ఎక్కువ సమయం కదలకుండా కూర్చోవడానికి వీలుగా ఉండే ఆసనాన్ని ఎంచుకోవాలి. ఎవరికి అనువైనటువంటి ఆసనాన్ని వాళ్ళు ఎంచుకుని, ఎందుకంటే లోపల ఎంతో సహజమైనటువంటి క్రియ జరుగుతూ ఉంటుంది కనుక, అభ్యాసం జరుగుతూ ఉంటుంది కనుక అప్పటి వరకు ఈ దేహం అనేటువంటి ఈ యంత్రము లాంటి ఇది కదలకుండా సుస్థిరంగా అలా ఉంటే లోపల జరుగుతున్నటువంటి జరుగుతూ ఉంటుంది. కావున దీన్ని స్థిరం చేయటానికి దీనికి ఒక ముద్ర, ఇది ఒక ప్రణామం పెట్టి ఒక చిన్న ముద్ర లేదు ఇత్యాది ముద్రలు ఎవరికి అనువైనటువంటి ముద్రలు వారు పెట్టుకుని అలా కూర్చుని అప్పుడు ఏమి చేస్తారంటే అసలు క్రియ అప్పుడు మొదలవుతుంది. అంటే ఈ ఈ యొక్క ధ్యానము చేసేది ఎవరండి అంటే యథార్థంగా తెలుసుకుంటే దేహం అనేది ఒక రూపము, కానీ ఎవరికి అవసరం పరమాత్మని పొందుట అనేది ఎవరికి అంటే అంటే దేహము కాదు. దేహం ఇక్కడే ఉండిపోద్ది, దేహం ఇక్కడే పడిపోద్ది. కానీ ఎవరు మరి పరమాత్మ అనుభవం కోసం తహతహలాడి ధ్యానం అనేటువంటి ఏకాగ్రములోకి వెళ్ళటానికి ప్రయత్నించువాడు ఎవడంటే లోపలున్న జీవుడు. కనుక ఆ జీవుడు ఆ లోపలే జీవుడుగా ఉండి తాను ఆ జీవుడే దేవుణ్ణి పొందుటకు తానైన దేవుడే, కానీ ఆ జీవత్వాన్ని పోగొట్టుకుని దైవత్వాన్ని అందుకోవడానికి చేసేటువంటి కృషి ఏదైతే ఉందో అదే ధ్యానాభ్యాసం, ప్రయత్నం ఏదైతే ఉందో అదే ధ్యానాభ్యాసం. అందుకేం చేయాలి? భౌతికంలో ఉండేటువంటి దేహాన్ని ఉపాధిని కదలకుండా అక్కడ ఏర్పాటు చేయాలి, దాన్ని అక్కడ వదిలేయాలి. ఒక విధంగా అది అలా కూర్చున్నాక దాన్ని వదిలేయాలి, దాన్ని కూర్చోబెట్టి దానితో ఉండకూడదు. ఇంకా దానికి ఇబ్బంది లేకుండా దాన్ని అక్కడ పెడితే మన మధ్యలో అది పిలవకుండా ఉంటుంది కనుక దానికి ఇబ్బంది కలిగించిన రీతిలో దాన్ని అక్కడ కూర్చోబెట్టాలి. కానీ ధ్యానం చేసేది అది కాదు, అది గుర్తించాలి. చాలామంది అనుకుంటాం నేను ధ్యానం చేశాను, నేను ధ్యానం చేసుకుంటున్నానని చెబుతూ మనం యథార్థముగా మళ్ళీ దేన్ని వదల వదిలిపెట్టాలో దాన్ని వదలట్లేదు. అంటే అహం దేహాభిమానాన్ని అక్కడ కూడా విడిచిపెట్టడం లేదు. మనం దేహం అనేటువంటి ఈ భావనతోటే నేను చేశాను అనుకుంటున్నాను తప్ప యథార్థానికి ధ్యానం చేసేది దేహము కాదు, బయట కనిపించే ఆకృతి ఇది. ఈ ఆకృతి లోపల జరిగే క్రియకు అనుగుణంగా ఉంచడం కోసం దీనికి ఈ ముద్ర వేసి ఈ ఆసనం కల్పించి ఇలా దీన్ని స్థిరంగా కూర్చోబెట్టాం. కానీ అక్కడతో దీన్ని అక్కడ వదిలిపెట్టి మనం మన సహజ కర్మలోకి వెళ్ళాలి. అయితే మరి ఏం చేయాలి అంటే దానిపై ఆసీనుడై అప్పుడు మనస్సుని ఏకాగ్రము చేసి అంటే అన్ని వైపుల నుంచి కూడా. ఎందుకంటే ఈ మనస్సు ఇప్పటి వరకు కూడా ఏం చేస్తుంది, ఈ దేహముతోటి సంగత్వాన్ని కల్పించుకుని ఈ మనస్సు దాని యొక్క శక్తిని అంతటినీ కూడా ఈ ఇంద్రియాలను అన్నిటితోటి కూడా పంచిపెట్టేసి అన్ని ఇంద్రియాల ద్వారా కూడా ఆ శక్తిని బయటికి పంపించి వేస్తుంది. అలా అంత శక్తిని కూడా బహిర్గతమైపోతూ బహిర్గతం చేసేస్తుంది, బయటికే ప్రసారం చేసేస్తూ అది నిర్వీర్యమైపోతుంది. కానీ ఏం చేయాలి ఆ మనసు అప్పుడు? అన్ని ఇంద్రియాల యొక్క శక్తిని కూడా తన వైపుకు లాక్కోవాలి, అన్నిటినీ కూడా లోపలికి తెచ్చుకోవాలి. ఇంద్రియములు అనేటువంటి తలుపులు మూయబడాలి. మూయబడము అంటే వీటిని మూసుకోవడము, వీటిలో ఏమి వినిపించకుండా చేసుకోవడము ఇది కాదు. ఇంద్రియాలని మూసుకోవడం, ఇంద్రియాన్ని నిగ్రహించడం అంటే ఏమిటి అంటే ఇవేవీ కాదు. వీటిని ఎలా ఉన్నా ఈ ఇంద్రియాల ద్వారా బయటికి మనం పంపించే శక్తి అంటే విషయాల పట్ల వీటికి ఉండే శక్తి ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం వెనక్కి తీసుకోగలిగితే ఆ శక్తి ఆ వైపుగా ప్రయాణించి బయటికి వెళ్లకుండా లోపలే దాన్ని ఏకాగ్రం చేయగలిగితే అప్పుడు ఇంద్రియ నిగ్రహం జరిగినట్టు. కావున మనస్సు యొక్క శక్తి అన్ని వైపులకి బహిర్ముఖం కాకుండా ఏకం చెయ్యాలి, ఒక్కటి చేసుకోవాలి. అప్పుడు దానికి బలం పెరుగుతుంది, ఏకాగ్రం అవుతుంది. అలా ఏకమైనటువంటి శక్తి అగ్రంను పొందగలుగుతుంది, ఏకాగ్రతను పొందగలుగుతుంది. అది చాలా సూక్ష్మంగా మారగలుగుతుంది, బలంగా మారగలుగుతుంది. భగవంతుని పొందుటకు ఎంతో బలం కావాలి, మనసుకి కూడా ఎంతో ధైర్యం కావాలి. కానీ ఎటువంటి బలం అది అంటే ఇంద్రియాలతో పంచుకొని ఇంద్రియాల యొక్క విషయాలను అనుభవించడం ద్వారా పొందే బలం కాదు. భగవంతుని యొక్క ధ్యాసలో ఆ సూక్ష్మత్వంలో దానికి ఆ నిపుణత్వం పెరగాలి, దానికి ఆ పదును పెరగాలి. భగవంతుణ్ణి పొందడం అనేది చాలా, ఆ పొందడములో దానికి మనసుకి పదును పెడుతూ ఉండాలి. సూక్ష్మంగా ఇంకా ఇంకా దాన్ని పిని పెడుతూ చక్కగా తయారు చేసుకుంటూ ఉండాలి. కనుక ఆ శక్తినంతటినీ కూడా లోపలికి మనము ముడుచుకుంటూ లోపలికి తెచ్చుకుంటూ వృత్తుల్ని అరికట్టి అప్పుడు సాధన చేస్తూ ఉండాలి. ఎందుకు సాధన చెయ్యాలి, ఈ విధముగా శక్తులని నిరోధన చెయ్యాలి అంటే చూడండి, ఒక చిన్న ఒక సూది ఉంది. ఆ సూదికి చిన్న రంధ్రం ఉంది. ఆ రంధ్రమునకు ఒక దారం ఇచ్చి మనల్ని ఆ రంధ్రం ఇంటి సూదిలో దారం కుచ్చమని ఇస్తారు. అప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? సూదిలో దారం కుచ్చాలంటే మనకి వెంటనే మనకు తెలియకుండానే ఒక ఏకాగ్రత వచ్చేస్తుంది. ఎవ్వరు పలకరించినా ఆ రంధ్రం ఇంట దారం వెళ్ళే వరకు మనం మాట్లాడం.
ఎవరు ఏది చెప్పినా మనము వినము, ఎటువైపు కూడా దిక్కులు చూడం. మన పని ప్రస్తుతానికి ఏమిటి అంటే ఆ చిన్ని రంధ్రములో ఈ దారపు కొనని దాన్ని గుచ్చాలి. ఆ గుచ్చడం కోసం ఏం చేస్తూ ఉంటాము, ఈ దారాన్ని పిలిపెడుతూ చక్కగా ఇలా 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 దాన్ని మెలిపెడుతూ నెమ్మదిగా సూదిగా చేసి దాంట్లోకి ప్రవేశపెడతాం. ఇంతేనండి ఏకాగ్రత అంటే, ఇదే ఇంద్రియ నిగ్రహం అంటే. ఎందుకు అంటే అంత సూక్ష్మములోకి దారాన్ని పంపించాలనుకున్నప్పుడు నీకు తెలియకుండానే నీ మనసు ఏకాగ్రంలోకి వచ్చేసింది. మరి పరమాత్మ అనుభూతి అనేది మరి అంతకంటే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి తత్వం అది. ఈ అంతటా విస్తారమైపోయి భౌతికములో ఉన్నంత వరకు కూడా నువ్వు ఆ సూక్ష్మంలోకి వదగలేవు. అందుకే మరి అంత సూక్ష్మములోకి ఆ మనస్సు అనేటువంటి దారాన్ని తీసుకెళ్లి గుచ్చాలి అంటే, దాని వెంట పంపించి దాని లోపలికి పంపించాలి అంటే అప్పుడు మనసుకి ఎంత ఏకాగ్రత కావాలి. ఆ ఏకాగ్రత ఆ యొక్క ఆ దారపు కొనని ఆ సూదిలో ఉండేటువంటి ఆ రంధ్రములోకి పంపించడానికి నీ దృష్టి ఎంత సూక్ష్మంలోకి వెళ్ళాలి. మరి దీనికే ఇంత సూక్ష్మ దృష్టిని నువ్వు పొందుతూ ఉంటే పరమాత్మ అనుభవం అనేటువంటి స్థితిని పొందుటకు నువ్వు ఎంత సూక్ష్మ దృష్టిని పొందాలి, ఎంత ఏకాగ్రపడాలి, ఎంత ఇంద్రియాల యొక్క శక్తినంతటినీ కూడా ఆ సమయంలో నిన్ను ఎవరు పలకరించినా పలకలేదే, మరి నువ్వు ఈ పనిలో ఈ లోపల ఇంత సూక్ష్మమైన పనిలో ఉంటే మరి నీకు అప్పుడు నీ చెవులు వినపడాలా, నీ కళ్ళు దిక్కులు చూస్తాయా, నీ యొక్క ఇతరత్ర ఇంద్రియాలు ఇటు ఇతరత్ర వేటైనా కోరుతాయంటే ఏమీ కాదు. మనస్సు అంత ఏకాగ్రంలో ఉన్నప్పుడు ఇవి వీటన్నింటి యొక్క శక్తి కూడా అలా ఏకాగ్రమైపోతుంది. అదే ధ్యానం అండి. కావున మనకి ధ్యానం అంటే తెలియని విషయం కాదు, కాకపోతే దాన్ని గమనించుకోవడం లేదు, అప్పుడు మనకి ఏమవుతుందో తెలుసుకోవడం లేదు. ఆ విధంగా మనం గుర్తించుకుని ధ్యానాభ్యాసంలో కూడా మనం చేయవలసిందంతే, అంత సూక్ష్మంలోకి మనసుని సూటిగా తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. అలా చేయటానికి దాన్ని అన్ని ఇంద్రియాల యొక్క శక్తుల నుంచి దాని వెనక్కి ఆ శక్తినంతటినీ కూడా ఏకం చేసి ఏకాగ్రపరుచుకుంటూ ఒకటిగా చేస్తూ ఉండాలి. అప్పుడు మనము చిత్తశుద్ధి కోసము, ఎందుకంటే యోగాభ్యాసం ద్వారా ఆ మనసు పవిత్రమైపోతుంది. ఆ చిత్తములో ఉండేటువంటి కళంకితములన్నీ కూడా బహిర్గతం, అంటే అక్కడన్నీ కూడా దహింపబడతాయి, పూర్ణ శుద్ధత్వం వస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ధ్యానం అంటే జీవుడికి స్నానం.
అంటే ఏమిటి? జీవుడిలో ఉండేటువంటి జీవత్వం అనే మలినమంతా కూడా కరిగి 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 రహితమైపోవడానికి చేయవలసిందే యోగము, అంటే ధ్యానము. అప్పుడు అక్కడ మనకి ఆ మలినమంతా కూడా జ్ఞాన భావనతోటి, ఆ చేస్తున్నటువంటి ఆ ప్రయత్నముతోటి, ఆ లోపల ఉండేటువంటి గుణ ప్రభావాల వల్ల కలిగే మలినమంతా కూడా వర్ష బిందువులకి మట్టి బొమ్మ కరిగిపోతున్నట్టుగా, ఆ యొక్క మట్టి అంతా కూడా కరిగి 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 రహితమైపోతున్నట్టుగా ఆ యొక్క ఆత్మ చుట్టూ ఆవరణగా ఏర్పడినటువంటి జీవత్వం అనేటువంటి మట్టి అంతా కూడా కరిగి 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 నివృతమైపోతుంది. అలా మొత్తము కరిగిపోయాక ఇంక ఏం మిగులుతుందో అదే నువ్వు, అదే ఆత్మ. ఆ విధముగా చిత్తాన్ని శుద్ధం చేసుకోవడానికి, జీవత్వం అనేటువంటి ఆ మలినమును, ఆ పొరని రహితము చేసుకోవడానికి తప్పకుండా యోగాభ్యాసము చేసియే తీరాలి, ధ్యాన సాధన చేసియే తీరాలి. ధ్యాన సాధన లేకుండా జ్ఞానము లేదు. ఈ యొక్క యోగము జ్ఞానము కలిసి మనము ఎప్పుడైతే సాధన చేస్తామో అప్పుడే పరమాత్మ యొక్క అనుభూతి. అంతే తప్ప కేవలము మార్గం మాత్రం తెలుసుకుని ఏదో విచ్చలవిడిగా దాని అభ్యాసం చేసినా ప్రయోజనం ఉండదు. ఆ విధంగా సూక్ష్మాన్ని ఎరింగి మనము అభ్యాసం చేస్తూ ఉండాలి. కనుకనే పరమాత్మ ఇక్కడ ధ్యానం చేయాలంటే అసలు నువ్వు ఎలా చేయాలి, ఏ విధంగా కూర్చోవాలి, ఏ ఆసనం వేసుకోవాలి, ఆ ప్రదేశం ఎలా ఉండాలి, అన్నీ వివరంగా చెప్పారు. కనుక ఇంద్రియ వృత్తుల్ని అరికట్టి ఆ చిత్తశుద్ధి నిమిత్తమే యోగ సాధన చేస్తూ ఉండాలి. మరి అలా యోగ సాధన చేయడానికి నువ్వు ప్రారంభించినప్పుడు నిన్ను కూర్చోబెట్టిన తర్వాత నీ దేహం అనేది కూడా ఎలా ఉండాలి, ఎలా కూర్చోబెట్టాలి, ఇంకేమి చెయ్యాలి, ఇవి ఎక్కడ దృష్టి పెట్టాలి, ఇవన్నీ కూడా సవిస్తరంగా భగవానుడు బోధించారు. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశచ్చానవలోకయన్ ప్రశాంతాత్మా విగత భీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. కూర్చునేటప్పుడు ఎలా కూర్చోవాలి అంటే సమం కాయ శిరోగ్రీవం, సమంగా ఉంచాలి. ఏమిటి? కాయము, శిరస్సు, ఈ యొక్క మెడ, ఈ మూడు కూడా ఒకే నిటారుగా మనకి ఆ విధంగా ఉండేటట్టుగా కూర్చోగలిగి ఉండాలి. ఈ తలని, మెడని, మిగతా ఉండేటువంటి ఈ శరీరాన్ని నిట్ట నిటారుగా దృఢముగా నిలపాలి. అలా కూర్చున్న తర్వాత ఏం చేయాలి అంటే ఈ దృష్టి ఎక్కడ పెట్టాలి అంటే నాసికాగ్రం ధారయన్ నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశచ్చ నవలోకయన్ అన్నారు. అంటే నాసికాగ్రం అంటే ముక్కు యొక్క అగ్రభాగమునందు దృష్టి పెట్టగలిగి ఉండాలి. నాసికాగ్రం అంటే అది ఈ యొక్క ముక్కే మన శరీరములో ఉండేటువంటి పిరమిడ్ అని చెబుతున్నారు. ఇప్పుడు ఆ ఆకృతే మన దేహములో ఉండే నాసికం. కింద వెడల్పుగా ఉంటుంది, పైకి వెళ్ళేటప్పటికి అది సూదిగా ఉంటుంది. ఈ కానీ భావన ఆ యొక్క దృష్టి ఎక్కడ పెట్టాలంటే అగ్రభాగంలో పెట్టాలి, ఎప్పుడు పైనే ఉండాలి దృష్టి. కనుక ఆ నాసిక యొక్క అగ్రభాగమునందు దృష్టిని పెట్టి అప్పుడేం చేయాలి, అటూ ఇటూ కూడా చూపుల్ని చెదరనీయక దిక్కులు చూడకూడదు, ఎటూ కూడా దృష్టిని పోనీయకుండా స్థిమితమైనటువంటి చిత్తము కలిగినటువంటి వాడే, భయము లేనటువంటి వాడే, బ్రహ్మచర్య దీక్షాబద్ధుడే యోగి నన్నే గతిగా పతిగా తలంచి యోగానుష్ఠానమును ఆచరిస్తూ ఉండాలి అన్నారు. మరి ఇక్కడ కొన్ని నియమాలు కూడా చెప్పారు, ఎలా కూర్చోవాలో చెప్పారు, దృష్టి ఎక్కడ పెట్టాలో చెప్పారు, మరి దానికి కారణాలు కూడా చెప్పారు. ఎందుకు అంటే మనము కూర్చున్నప్పుడు ఒక ఆసనం వేసుకుని, సమమైనటువంటి ఆసనం వేసుకుని, స్థిరమైనటువంటి సుఖాసనం అంటే సుఖంగా ఉండటానికి ఒక ఆసనం వేసుకుని ఆ కూర్చునే ప్రదేశాన్ని శుచిగా ఉంచి మనం ఆసనం మీద కూర్చున్న తర్వాత మరి ఎలా ఉండాలన్నారు అంటే ఈ తల, మిగతా యొక్క శరీర భాగము, మెడ ఒకే కోణములో ఉండాలి, ఒకే నిట్ట నిలువుగా ఒక సరళ రేఖలా ఉండాలి, ఒక గీత వలె ఉండాలి. ఎందుకు అంటే మనము ధ్యానాభ్యాసం చేస్తున్నప్పుడు మన లోపల తప్పకుండా ఒక శక్తి ప్రవాహమవుతుంది. పరమాత్మ యొక్క అనుభూతి మరి ఈ శక్తి ప్రవాహము ద్వారానే జరుగుతుంది. ఇది చేస్తున్నటువంటి సాధకులకి అనుభవం అయ్యే విషయమే. ధ్యానం అంటే గోడలా ఉండడం కాదు. ఎందుకంటే అలాగా సుఖాసనం వేసుకోమన్నారు, సమంగా ఉండే ప్రదేశం ఎంచుకోమన్నారు, కూర్చోమన్నారు, ముద్ర వేసుకోమన్నారు, కూర్చున్నారు. అలా కదలకుండా కూర్చుంటే ధ్యానం అయిపోతుందా అంటే కాదండి. కదలకుండా కూర్చోవడమే ధ్యానం అయితే గోడ కూడా ధ్యానం చేస్తుంది, లేదా ఇంకేవైతే కదలకుండా ఉంటాయి వస్తువులు అవన్నీ ధ్యానం చేసేవి. కానీ కదలకుండా ఉన్నంత మాత్రాన ధ్యానం జరుగుతుందని మాత్రం కాదు. ఇక్కడ దేహాన్ని కదలకుండా ఉంచారంతే. ఒక యంత్రాన్ని నిలబెట్టినట్టు దేహాన్ని కదలకుండా అక్కడ నిలబెట్టారు. కానీ మరి లోపల ఏం జరగాలి అంటే లోపల శక్తి ప్రవాహం అవుతూ ఉంటుంది. పరమాత్మ యొక్క అనుభవం కొరకు ఆ శక్తి అలా ప్రవహిస్తూ చైతన్యం, పరమ చైతన్యం ఉంటుంది. మరి ఆ చైతన్య రూపమైనటువంటి ఆ శక్తి ప్రవాహం జరగడానికి వీలుగానే మన దేహాన్ని కూడా నిలబెట్టాలి.
ఎందుకు అంటే చూడండి, ఎప్పుడూ కూడా ఒక నీటి ప్రవాహమైన గాలి ప్రవాహమైన ఏదైనా సరే అడ్డులు లేకుండా ఉంటే గనక సక్రమంగా చక్కగా అది ప్రవహిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో ఎగుడు దిగుళ్ళు కల్పించి ప్రవాహానికి అడ్డులు పెడుతూ ఉంటే అది సరైన విధానంలో ప్రవహించదు. అలానే మన లోపల ఉండేటువంటి అంతర్గత శక్తి ప్రవహించడం అనేది దీనికి యోగులు చాలా చెబుతారు. మరి దాన్ని కుండలిని శక్తి అంటారు. మరి అది మన దేహములో సుషుమ్న అనేటువంటి నాడి ఉంది అని, మరి ఆ యొక్క ఇడా పింగళ అనే రెండు నాడుల మధ్యలో ఉండే సూక్ష్మమైన నాడి, ఆ నాడి గుండానే శక్తి ప్రవాహం అవ్వాలని, అది అయినప్పుడే పరమాత్మ అనుభూతి అని, అది ఆ నాడి ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి చేరుకోగలిగి ఉండాలి. ఎందుకంటే మిగతా ఏ నాడులు కూడా, మిగతా ఎన్నో నాడులు దేహములో ఉండవచ్చు, కానీ ఇది రహస్యం, యోగులకు మాత్రమే అర్థమయ్యే భాష, అర్థమయ్యే జ్ఞానము, సాధకులకు మాత్రమే అర్థమయ్యేది. ఇది ఉందో లేదో భౌతిక ప్రపంచంలో భౌతిక విధానంలో ఉన్న వాళ్ళకి మాత్రం తెలియదు. చెప్పుకోవడానికి మాత్రమే చెబుతా చెబుతూ ఉంటారు తప్ప దాన్ని పూర్తిగా విశ్వసించరు కూడా. దేహములో ఇంకా ఎన్నో ఎన్నో నాడులు ఉన్నాయని అంగీకరిస్తారు, కానీ ఇది ఎందుకంటే గుహ్యితం, రహస్యం కనుక చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ నాడి గుండా మరి ఆ శక్తి ప్రవాహము ఎక్కడి వరకు జరగాలో, ఎలా ప్రయాణించాలో అలా ప్రవహించినప్పుడు మాత్రమే అది పరమాత్మానుభవము, భగవంతుని చేరుకునేటువంటి ఆనంద స్థితి అనుభవిస్తాడు యోగి అని చెప్తారు. మరి దానికి అనువుగా మనము మన దేహాన్ని నిలబెడుతూ ఉండాలి. ఆ దేహాన్ని సమంగా మనం ఎప్పుడైతే అలా ఒకే విధానములో ఒక సరళ రేఖ వలె నిలబెడుతూ ఉంటామో, మన దేహములో ఉండేటువంటి ఒక నాడీ దండమే మన వెన్నుముక. ఆ వెన్నుముకలో చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండేటువంటి నాడే సుషుమ్న. మరి దాన్ని మనము నిటారుగా కాకుండా దాన్ని ఈ వైపుకి ఆ వైపుకి వంచి రకరకాలుగా మనం ఉంచినట్లయితే మనము ఆ శక్తి ప్రవాహానికి ఆటంకం. ముఖ్యంగా ఆ శక్తి యోగాభ్యాసము చేస్తున్నప్పుడు మాత్రం అది మేల్కొంటుంది, దాని ప్రవాహం జరుగుతూ ఉంటుంది. కనుక ఆ సమయంలో తప్పకుండా మనము దానికి అనువుగానే మన దేహాన్ని ఉంచాలి. అప్పుడనే కాదు, ఏ ఒక్క దైవకర్మ, ఏ మంచి పని ఏది చేస్తున్నా ముఖ్యంగా మనము ఈ విధంగా కూర్చునే ప్రయత్నమే చేయాలి. చేస్తేనే మనలో ఉత్తమ భావాలు ఏవైనా ఉన్నా అవన్నీ కూడా బయటకు రావడానికి అవకాశం ఎప్పుడంటే నువ్వు నిటారుగా కూర్చున్నప్పుడే. అందుకే ఎప్పుడూ కూడా శరీరాన్ని నిటారుగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కడ కూర్చున్నా నిటారుగా ఉండడానికి ప్రయత్నించండి. అతి చిన్న వయసులోంచే, విద్యార్థి దశలోంచే మనము మనకు తెలియనటువంటి జ్ఞానాన్ని, అంటే ఆ విద్యను అభ్యాసం చేస్తున్నప్పుడు కూడా ఈ విధంగా కూర్చునే అలవాటుని మనం పిల్లలకి చేస్తూ ఉండాలి. అలా చేయగలిగితే అక్కడ ఎప్పుడు కూడా స్ఫురణ పెరుగుతుంది. పరమాత్మ యొక్క స్ఫురణ ఎప్పుడు ఉంటుంది కనుక ఆ తెలివి మనకి అన్ని తెలివిలకి తెలివి పరమాత్మే. అక్కడ ఎప్పుడు స్ఫురణ జరిగి భౌతికములో కూడా అన్నిటినీ కూడా నువ్వు తేలికగా గ్రహించగలిగే స్థితి నీకు ఏర్పడుతుంది. అలానే ఆధ్యాత్మిక సాధన చేస్తున్న వారికి కూడా ఈ విధమైనటువంటి విధానం ద్వారానే పరమాత్మ అనుభూతి అనేది లభ్యమవుతుంది. కనుక ఎప్పుడూ కూడా దేహాన్ని నిటారుగా ఉంచుకునే ప్రయత్నమే మనం కూర్చున్నప్పుడు కూడా ఆ విధంగా కూర్చునే అభ్యాసం చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల దేహానికి కూడా ఆరోగ్యం వస్తుంది. ఇవాళ దేహానికి అనేక రకాల అనారోగ్యాలు అవుతున్నాయి అంటే ఒక విధంగా చెప్పాలంటే మన శారీరక భంగములు కూడా ఒక విధంగా కారణము దానికి. మన శారీరక భంగములు ఎప్పుడూ కూడా మనం రకరకాలుగా వాటిని ఉంచుతూ ఉంటాం. ఒక విధంగా మనస్సు మనస్సు యొక్క ప్రభావం కూడా శారీరక భంగముల మీద ఆధార శారీరక భంగములు మనసు యొక్క ప్రభావం కూడా ఉంటుంది. మనస్సుకి చాలా ఉన్నతమైన భావాలు ఉండి దాంట్లో ధైర్యం ఉంటే, దానికి చక్కటి అవగాహన ఉంటే శరీరం కూడా దానికి అనుగుణంగానే వర్తిస్తుంది. శరీరం యొక్క భంగిమలు కూడా ఆ విధంగానే ఉంటాయి. కానీ అదే మనసు చాలా భయంతో ఉంటూ రకరకాల తన్ను తాను తక్కువ వాడిగా చూసుకుంటూ ఉంటే శారీరక భంగిమలు కూడా దానికి తగినట్టుగానే ఉంటాయి. కనుక మనల్ని మనం నిలబెట్టుకోవాలి అంటే ముందు మన పట్ల మనకి నమ్మకం పెంచుకోవాలి అంటే మన మనసుని మనం ఉత్తేజం చేసుకుంటూ ధైర్యంగా ఉంచుకుంటూ మన శరీరాన్ని కూడా ఎప్పుడూ కూడా మనము తల దించక దించకుండా తల ఎత్తుకుని వర్తించేటట్టుగా చక్కగా వర్తింప చేసుకుంటూ ఉండాలి. ఇలా మనలో ఉండేటువంటి సహజమైనటువంటి తెలివితేటల్ని, ఆ యొక్క శక్తిని మనం ఎప్పుడూ కూడా అందిపుచ్చుకుంటూ ఉండాలి. అది అన్ని విధాల అన్ని దశల్లోనూ కూడా మనకి అవసరమే. అదే ఇక్కడ మనకి భగవానుడు ధ్యానాభ్యాసంలో కూడా దానికే ప్రప్రథమమైనటువంటి స్థానాన్ని కల్పించి ముందు కూర్చునేటువంటి విధానాన్ని తెలియచేస్తూ ఈ యొక్క శరీరమును యొక్క మిగతా భాగాన్ని, ఈ మెడని, తలని ఒకే సరళరేఖలో ఉండేటట్టుగానే కూర్చోమని చెప్పారు, నిట్ట నిటారుగా. అలా కూర్చుని అప్పుడు ఏం చేయాలి ధ్యానాభ్యాసం చేస్తున్నటువంటి వాడు అంటే కన్నులు తెరిచి అలా చూస్తూ ఉంటే ఎంత కాదనుకున్నా ఎంత జ్ఞానవంతుడికైనా బయట దృశ్యం కనిపిస్తూ ఉంటుంది కనుక వాటి పట్ల మళ్ళీ ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి కనుక కనుక దృష్టి బయటకు పెట్టకూడదు. మరి ఎలా పెట్టాలంటే దృష్టి అంతర్ముఖం అవ్వాలి, బహిర్ముఖం కాకూడదు. భౌతికం వైపు చూడకూడదు, అంతర్ముఖం అవ్వాలి. అంతర్ముఖం అవ్వాలంటే ఏం చేయాలి దృష్టిని అంటే తప్పకుండా తన లోపలికి తాను చూసుకోగలిగి ఉండాలి. ఈ దృష్టిని లోపలికి తిప్పుకోవాలి. అంటే భ్రూమధ్యే భ్రూమధ్య స్థానం ఏదైతే ఉందో అదే పరమాత్మకు నిలయం. కనుక ఎక్కడైతే భగవంతుడు ఉంటాడో ఆ చోటుని నువ్వు చూడడానికి ప్రయత్నిస్తూ కళ్ళు తెరిచి, ఎందుకంటే కళ్ళు మూసేస్తే కళ్ళు మూయడం ద్వారా ఏమొస్తుందంటే తంద్రత, అంటే సోమరితనం, ఒక విధంగా నిద్ర మత్తు వచ్చేస్తుంది. కనుక ధ్యానములో చాలా మంది బాగుంది బాగుంది అని చెప్తూ ఉంటారు. కానీ ఇంతకీ ఏమి బాగుందమ్మా అంటే హాయిగా ఉంది. ఏమి హాయి అంటే తెలియదండి. ఎందుకు అంటే అక్కడ మత్తు వచ్చింది, నిద్ర వచ్చేసింది. నిద్రపోవడం అనేది ధ్యానం కాదు. ఎందుకంటే అది ధ్యానం అయితే రోజు నిద్రపోతూనే ఉన్నాం.